మీకు తెలుసా తులసిదేవి రాక్షసుని భార్య అని? ఒకసారి తులసిదేవి తన భక్తితో మహావిష్ణువుని ఆరాధిస్తూ ఉండేది. ఆమె తన భర్త శంఖచూడు అనే రాక్షసుని కోసమే పుట్టిందని దేవతలు చెప్పారు. శంఖచూడు తులసి భక్తితో పొందిన కారణంగా దేవతల్ని జయించి లోకాన్ని కష్టాల్లో పడేశాడు. అప్పుడు విష్ణుమూర్తి ఒక యోజన చేశాడు. శంఖచూడు యుద్ధంలో ఉన్నప్పుడు విష్ణువు కృష్ణ రూపం ధరించి శంఖచూడుని కవచాన్ని తీసేశాడు. తరువాత యుద్ధంలో శివుడు అతన్ని సంహరించాడు. ఇంతలో తులసీదేవి తన భర్త శంఖచూడుని రక్షించలేక బాధపడుతూ కృష్ణుడి మాయలో తన భర్తగా భావించి ఆయనతో కలిసింది. ఆ మోసాన్ని తెలుసుకున్న తర్వాత ఆమె క్రోధంతో కృష్ణుడికి శాపమిచ్చింది. ఓ కృష్ణ, నువ్వు నన్ను మోసం చేశావు. అందువల్ల నీవు శిల రూపంలో ఉండాలి అని. అప్పుడు శ్రీకృష్ణుడు సంతోషంగా చెప్పాడు, ఓ తులసి, నీ శాపం వాస్తవానికి ఆశీర్వాదమే. నువ్వు ఎప్పటికీ నా పూజలో భాగమవుతావు. నా వ్రతాలు, పూజలు నీవు లేనిదే పూర్ణం కావు అని. అప్పుడు నుండి శ్రీకృష్ణుడి పూజ తులసి లేకుండా జరగదని ఒక ఆచారం స్థిరపడింది. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe the channel. Thank you for watching.